హలో అండి, welcome back to Uppada handlooms. ఈరోజు వచ్చేసి గద్వాల్ టెంపుల్ బార్డర్ శారీస్ అండి. విత్ కంచి బార్డర్లో అయితే కలర్స్ చూపిస్తాను. స్టాక్ అయితే చాలా వచ్చిందండి మార్కెట్లో, మన దగ్గరే వచ్చింది ఫస్ట్ స్టాకు. సో కలెక్షన్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి, యూనిక్గా ఉంటుంది. కామెంట్ చేయండి. ఈ వీడియో కింద అయితే మన వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుందండి. సో శారీ చూసేసండి. సో శారీ చూసారు కదండి, ఎక్సలెంట్గా ఉంటుంది కలర్ కాంబినేషన్స్. శారీకి వచ్చేసి రిచ్ పళ్ళు అండి. ఆల్ ఓవర్ శారీ కూడా మనకి ఇలానే వస్తుంది, వీవింగ్ డిజైన్. అలాగే మనకి బ్లౌజ్ కూడా వస్తుందండి, బ్రాకెట్ డిజైన్. చూసుకోవచ్చు, కనిపిస్తుంది కదా. సో శారీ లాస్ట్ వరకు కూడా మనకి ఇలానే వీవింగ్ డిజైన్ అనేది రావడం జరిగిందండి. సో మళ్ళీ అయితే ఒకసారి ఓపెన్ చేసి చూపించేస్తాను, త్వరగా అయితే బుక్ చేసేసుకోండి. శారీలో మనకి చిన్న బుటీస్ వస్తాయి, చెక్స్ వస్తాయి, అక్కడే ఉంచేసి. అలాగే కంచి బార్డర్ వస్తుంది, నేను ఫ్రంట్కి పెడతాను. సో ఒక కలర్ అయితే ఓపెన్ చేసి చూపించానండి. నేనైతే ఫటాఫట్ అయితే చూపించేస్తాను. ఎవరికైనా కావాలంటే మాత్రం త్వరగా అయితే బుక్ చేసేసుకోండి. సో కలర్ కాంబినేషన్స్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది, యూనిక్గా ఉంటాయండి. సో నెక్స్ట్ కలర్ అండి. వీటిలో అయితే మన దగ్గర కలర్ ఆప్షన్ చాలా ఉందండి, వీడియో కలర్ ఆప్షన్ కూడా ఉంది. సో శారీ నెక్స్ట్ శారీ అండి. సో చూసారు కదండి, lemon yellow with green colour combination అండి, నాచ్ గ్రీన్. సో శారీకి వచ్చేసి రిచ్ పళ్ళు, బ్లౌజ్ కూడా వస్తుందండి. సో మీకు టూ సైడ్స్ కూడా లాస్ట్ వరకు కూడా ఉంటుందని చెప్పేసి రెండు వైపులు కూడా ఓపెన్ చేస్తున్నానండి. శారీ లాస్ట్ వరకు కూడా మనకి వీవింగ్ డిజైన్ అనేది వచ్చిందండి. ఈ శారీస్ అయితే మనకి 4500 వరకు ఉంది మార్కెట్లో ప్రైస్. మనం మన సబ్స్క్రైబర్స్ కోసం జస్ట్ నేను 2600కి ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇస్తున్నాను. సో ఫటాఫట్ అయితే బుక్ చేసేసుకోండి. అలాగే వీడియో కింద కూడా మన వాట్సాప్ గ్రూప్ లింక్ ఉందండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే జాయిన్ అవ్వచ్చు. ఓకే, సో శారీ అయితే చూసేసండి. Red colour combination, maroon red with green colour, నాచు గ్రీన్ కలర్, సూపర్ ఉందండి కలర్ కాంబినేషన్, రిచ్ పళ్ళు. అలాగే మనకి బ్లౌజ్ కూడా వస్తుందండి, బుటీ వస్తుంది బ్లౌజ్ డిజైన్ కూడా. సో ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దండి, త్వరగా అయితే బుక్ చేసేసుకోండి. కలర్ కాంబినేషన్స్ అయితే అదిరిపోయాయి. సో ఇది వచ్చేసి థర్డ్ కలరు. వీటిలో కలర్స్ అన్నీ కూడా నేనైతే వెంట వెంటనే అయితే ఓపెన్ చేసి చూపించేస్తాను. కలర్ కాంబినేషన్స్ కూడా ఎలా ఉన్నాయో మనకు కామెంట్ చేసేసేయండి. So next sari. So super colour combination అండి. నా చేతిలో ఉన్నది వచ్చేసి రిచ్ పళ్ళు. శారీ అంతా కూడా మీకు వీవింగ్ డిజైన్ వస్తుందండి. బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు. సో శారీలో కూడా మనకి గోల్డ్ బూటీస్ వచ్చాయండి, అలాగే సిల్వర్ బూటీస్ కూడా వీవింగ్లో అయితే వచ్చాయి.
చూసుకున్నారు కదా, శారీ లాస్ట్ వరకు కూడా మనకి రెండు వైపులా కూడా శారీ లాస్ట్ వరకు కూడా ఉంటుంది. అందుకే శారీ బ్యాక్ సైడ్ కూడా నేనైతే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. సో కలర్ కాంబినేషన్ మాత్రం చాలా యూనిక్గా ఉంటాయండి. ఈ మోడల్ కూడా different model. So next sari అండి. సో చూసారు కదండి, ఎక్సలెంట్ కలర్ కాంబినేషను. ఓకేనా? సో ఇది వచ్చేసి పళ్ళు, మనకి బ్లౌజ్ కూడా వస్తుందండి. బ్లౌజ్లో కూడా డిజైన్ అనేది రావడం జరుగుతుంది. సో త్వరగా అయితే బుక్ చేసేసుకోండి. ఇవన్నీ కూడా 2600 ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇచ్చేస్తాను. సో వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయిపోండి. మన వాట్సాప్ నెంబర్ కూడా కామెంట్ సెక్షన్లో ఉంది. అలాగే వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా కామెంట్ సెక్షన్లో ఉంది. త్వరగా అయితే జాయిన్ అయిపోయి ప్రతిరోజు కూడా అప్డేట్స్ వస్తుంటాయండి. ప్లీజ్ ఫాలో చేయండి. So next sari. So super colour combination అండి. ఎవర్ గ్రీన్ అంటే మళ్ళీ మళ్ళీ కూడా మీకు రిపీటెడ్ అయితే రావు. సో అన్నీ కూడా మనకి డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అండి. ఇదైతే బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ అండి. మీకు ఎవరికైనా సరే శారీస్ పెట్టుబడి పెట్టాలన్నా సరే, ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలన్నా సరే ఎక్సలెంట్గా ఉంటుందండి. ఏజ్తో సంబంధం ఉండదండి. సో డిజైన్స్ ఎలా ఉంటాయి, కలర్ కాంబినేషన్ కూడా అలా ఉంటాయండి. సో నేను వీటికి సంబంధించిన ఫొటోస్ కూడా మీకు వాట్సాప్లో ప్రొవైడ్ చేస్తానండి. త్వరగా అయితే మీరు కన్ఫర్మ్ చేసుకుని మన వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేసేసేయండి. బుకింగ్స్ అయితే వెంటనే తీసుకుని డిస్పాచ్ అనేది చేస్తాం. మన దగ్గర సిఓడి అయితే ఉండదండి. షాప్ విజిట్ చేయొచ్చు. సో ఇవన్నీ కూడా ఆన్లైన్ ఆఫర్ ప్రైజెస్ అండి. జస్ట్ 2600, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు మార్కెట్లో అయితే మేము 4500కి సేల్ చేస్తామండి డైరెక్ట్ షాప్ విజిట్ చేసిన వాళ్ళకి. సో నేను ఏంటంటే మీకు కేవలం మన ఫాలోవర్స్ కోసం ఆఫర్ పెట్టడం జరుగుతుంది. సో త్వరగా అయితే బుక్ చేసేసుకోండి. సో నెక్స్ట్ శారీ అండి. సరిపోయిందా? సో సూపర్ కలర్ కాంబినేషన్స్ అండి. బ్లౌజ్ కూడా మనకి వస్తుంది డిజైన్లో. సో ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. నేనైతే ఒక డార్క్ ఒక లైట్ కలర్ అయితే ఓపెన్ చేస్తున్నానండి.
సో 2600 అండి, ఫ్రీ షిప్పింగ్. ఇవన్నీ కూడా సెమీ గద్వాల్ ఫ్యాబ్రిక్ వచ్చేసి సిల్క్ కాటన్ ఉంటుందండి. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటాయి శారీస్. ఎవరు కూడా అసలు మిస్ చేసుకోవద్దు, త్వరగా అయితే బుక్ చేసుకోండి. అన్నీ కూడా మీకు లైట్ వెయిట్ అనమాట అండి, రిచ్ పళ్ళు వస్తుంది. సో నేను ఈ మోడల్లో కలర్స్ మాత్రమే ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తున్నాను. సో నెక్స్ట్ కలర్ కాంబినేషను చూసారు కదా, పళ్ళు పళ్ళు అండి. నా చేతిలో ఉన్నది బ్లౌజ్. శారీ ఓవరాల్ కూడా మనకు అలా వస్తుంది. ఈ కలర్ కాంబినేషన్ కూడా చెప్పడానికి లేదనమాట అండి, డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్. సో ఈ మోడల్లో మాత్రమే వచ్చాయి, ఎవరు కూడా మిస్ కావద్దండి, త్వరగా అయితే బుక్ చేసేసుకోండి. 2600 అండి. సెమీ గద్వాల్ శారీస్లో కంచి బార్డర్ వస్తుంది, గద్వాల్ టెంపుల్ బార్డర్ వస్తుందండి. Fabric silk cotton. So మన వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వచ్చండి, అప్డేట్స్ అయితే మీకు ప్రతిరోజు వస్తాయి. మన వాట్సాప్ నెంబర్ అయితే నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. సో నెక్స్ట్ శారీ అండి, ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్ అండి, అస్సలు మిస్ కావద్దు. సో ఇంకొక 3 కలర్స్ ఉన్నాయన్నమాట అండి. 3 కలర్స్ అయితే ఓపెన్ చేసేస్తున్నాను. సో వీటిలో ఇంకా చాలా కలర్ ఆప్షన్ ఉంది. ప్రజెంట్ అయితే నేను వీడియోలో చూపించిన వరకు మాత్రమే ఇవి. నాకు ఒకసారి వాట్సాప్ చేస్తే మీకు కలర్స్ అన్నీ కూడా చూపిస్తానండి. సో లాస్ట్ 2 కలర్స్ అనమాట అండి ఇవి. ఇవి కూడా నేనైతే ఓపెన్ చేసేస్తాను. చూసారు కదా, మంచి కలర్ కాంబినేషన్ అండి, different colour combination. So last colour కూడా ఓపెన్ చేస్తుందండి. ఇవన్నీ కూడా మళ్ళీ చెప్తున్నానండి, ఫ్యాబ్రిక్ వచ్చేసి సెమీ గద్వాల్ శారీస్ అండి. సెమీ గద్వాల్ శారీస్లో మనకి శారీ అంతా కూడా మీకు చూసుకోవచ్చండి. స్మాల్ చెక్స్ వస్తుంది, విత్ బుటీస్ వస్తాయి, కంచి బార్డర్ వస్తుంది, టెంపుల్ బార్డర్ వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుంది, కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ అనమాట అండి శారీస్కి. సో చూసారు కదా, మంచి యూనిక్ కలర్ కాంబినేషన్స్ అండి. పళ్ళు అలాగే బ్లౌజ్ వచ్చేసి మనకి స్మాల్ చెక్స్ విత్ బుటీస్తో అయితే రావడం జరుగుతుంది. సో ఎవరో కూడా మిస్ చేసుకోవద్దండి, సూపర్ కలెక్షన్.
సో ప్రతిరోజు కూడా మన వాట్సాప్ గ్రూప్లో అయితే అప్డేట్స్ వస్తూ ఉంటాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. చూసారు కదండి, శారీ అయితే ఎలా వస్తుంది ఓవరాల్గా. సో మంచి కలర్స్ అనమాట అండి, ఎవరు కూడా అస్సలు మిస్ చేసుకోవద్దు. త్వరగా అయితే బుక్ చేసేసుకోండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు కూడా కొత్త కలెక్షన్ అయితే వస్తూ ఉంటుంది. ఈ వీడియో కింద అయితే కామెంట్ సెక్షన్లో గ్రూప్ లింక్ ఉందండి, జాయిన్ అవ్వచ్చు. Thank you so much for watching.